శ్రీమాత్రే నమః. 2024లో శని ఈ 5 రాశులపై చెడు కన్నేసి ఉంచుతాడు. జాగ్రత్త. న్యాయదేవుడు శని అంటే అందరికీ భయమే. శని స్థానం శుభప్రదంగా ఉంటే ఎటువంటి ఇబ్బందులు రావు. శనిదేవుని చల్లని చూపుతో ఆర్థిక పరంగా కూడా పుంజుకుంటారు. కర్మానుసారంగా ఫలితాలను ఇవ్వడం వల్ల ఆయనకి న్యాయదేవుడని పేరొచ్చింది. జ్యోతిష్యంలో శని స్థాన మార్పుకి చాలా ప్రాముఖ్యతనిస్తారు. శని అన్ని రాసుల్లో సంచరించడానికి 30 సంవత్సరాలు పడుతుంది. 2024లో శని రాశిచక్రం మారకుండా కుంభరాశిలోనే ఉంటాడు. ఫలితంగా కొన్ని రాశుల మీద శని అదృష్టాన్ని ఇస్తే మరికొన్ని రాశులకి సమస్యలనిస్తాడు. ఈ ఏడాది శని రాశి మారిపోయినప్పటికీ తన దిశని మార్చుకుంటుంది. కొన్ని సందర్భాలలో తిరోగమనం కూడా చేస్తుంది. శని అనుగ్రహంతో కొన్ని రాశులకు అదృష్టం పడుతుంది. కానీ శని స్థానం బలహీనంగా ఉంటే మాత్రం కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి 2024లో శని సంచారం ఎప్పుడు మారుతుంది? ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి 11 నుంచి మార్చి 18 వరకు శని దహనం ఉంటుంది. మార్చి 18, 2024న శని ఉదయిస్తాడు. జూన్ 29 నుంచి నవంబర్ 15 వరకు శని తిరోగమన దిశలో ఉంటాడు. శని sadesati దయా ప్రభావం ఏ రాశుల మీద ఉంటుందంటే ఇప్పుడు తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో శనిదేవుని కన్ను ఈ 5 రాశుల మీద ఉంటుంది. శనిదేవుని sadesati ప్రభావం కుంభం, మీనరాశి, మకర రాశిపై ఉంటుంది. అదే సమయంలో కర్కాటక, వృశ్చిక రాశుల వారికి శనిదేవుని దయ వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. శని sadesati దయ చెడు ప్రభావాల కారణంగా ఈ 5 రాశుల వారి జీవితంలో ఒడిదుడుకులు ఉండవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని sadesati దయా ప్రభావం ప్రతి వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా ఒకసారి ఉంటుంది. మరి చెడు ప్రభావం తగ్గించడం ఎలా అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శని sadesati దయా ప్రభావాలు తొలగిపోయేలా చేయాలంటే కొన్ని పరిహారాలు పాటించి తప్పించుకోవచ్చు. శనివారం నాడు రావి చెట్టు, శమీ చెట్టుని పూజించాలి. అలాగే శనివారం రావి చెట్టుకు, శమీ చెట్టుకి నీరు సమర్పించాలి. సాయంత్రం ఆవు నూనెలో నల్ల నువ్వులు కలిపి చెట్టు ముందు దీపం వెలిగించాలి. శనిదేవుని ఆశీస్సులు పొందడం కోసం శమీ చెట్టును పూజించడం చాలా మంచిది. ప్రతిరోజు శని చాలీసా, శివ చాలీసా పారాయణం చేయాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడు. ప్రతి శనివారం శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళి పూజలు చేయడం వల్ల ఆయన శనిదేవుడి అనుగ్రహం మీ మీద ఉంటుంది. ఆ రోజు మద్యపానం, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది.